జయ నారసింహ, జై జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్న వైఖానసాగతంగా వాటిలో భాగంగా ఈ రోజున స్వామివారు రాజాధిరాజ వాహనం మీద మనకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. స్వామి ఈ రాజాధిరాజ వాహనం రాజులకే రాజు స్వామి. భూలోక, భువరలోక, సువరలోక, మహరలోక, జనలోక, తపోలోక, సత్యలోక, సల్లోకాలు, ఆ లోకాలన్నిటిలో కూడా అధిపతి అయినటువంటి స్వామివారు రాజులకే రాజు. ఈ యొక్క అందుకే ఈ రాజాది రాజవాహనం అని పేరు దీన్ని. ఈ రాజాది రాజవాహనం మీద స్వామివారిని మనం దర్శన భాగ్యం కల్పించుకున్నట్లయితే మనము చేసేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో మంచి ఉన్నతమైన స్థానంలో ఉంటామని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు స్వామి ఎనిమిది గంటలకి స్వామివారు స్వామి యొక్క దేవాలయం ముఖమండప దేవాలయం నుంచి బయలుదేరి తూర్పు మాడ వీధి, అదేవిధంగా దక్షిణ మాడ వీధి, పడమర మాడ వీధి, ఉత్తర మాడ వీధి దర్శన భక్తులందరికీ కూడా దర్శన భాగ్యాన్ని ఇస్తూ స్వామివారు మన పురవీధులలో బయలుదేరి మిద్దె సెంటర్ వరకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అక్కడ కూడా ఈ లోపల ఉన్న భక్తులందరికీ కూడా స్వామివారిని చూడలేదు అని చెప్పేసి బాధపడుతున్నటువంటి పెద్దలకు కానీ, అదేవిధంగా ఉద్యోగరీత్యా వెళ్ళిపోయిన వాళ్ళకి, స్వామి యొక్క చిన్న చిన్న పిల్లలకు కూడా ఈ స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని కల్పించడానికే స్వామివారే మన వద్దకు వస్తున్నారు. కావున భక్తులందరూ కూడా ఈ రాజాది రాజవాహనమైనటువంటి రాజులకే రాజు, రాజాది రాజు మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహుడు శ్రీ భూ సమేతుడై రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతంగా స్వామివారు మనకి అమ్మలిద్దరితో కలిసి కూడా దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు ఈ రోజున. కావున అటువంటి స్వామిని దర్శన భాగ్యాన్ని చేసుకొని స్వామి యొక్క పాదపద్మాలకి శిరస వంచి నమస్కరించి వారి యొక్క కృపాకటాక్షాలకు పాత్రులై స్వామి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు అందరూ పొందవలసిందిగా తెలియజేస్తున్నా. మీరు చూసినటువంటి భక్తులందరికీ కూడా స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు. జై నారసింహ, జై జయ నారసింహ.